నమస్తే అండి, welcome back to Guntur Ruchulu. ఈరోజు అయితే ఇక్కడ రెసిపీ చక్కగా మల్లెపువ్వు లాంటి idly. idly స్పెషల్ ఏందా అని చూస్తున్నారా? నేనైతే ఇక్కడ idly రవ్వని కాకుండా డైరెక్ట్గా బియ్యాన్నే వేసేసుకున్నానండి. బియ్యం ఉప్పుడు బియ్యం ఉంటాయి కదా, అవి. చూడండి idly ఎంత సాఫ్ట్గా వచ్చేసిందో, చక్కగా మెత్తగా కూడా వచ్చేసింది. నేనైతే ఇక్కడ కాంబినేషన్ వచ్చేసి పల్లీ కొబ్బరి చట్నీ, అలాగే మునగాకు కారం, అలాగే ఇడ్లీల మీద కొంచెం నెయ్యి కూడా వేసేసుకున్నాను. ఇంకా ఈ టేస్ట్ అయితే సూపర్ అనమాట. మరి ఇంగ్రీడియంట్స్ ఎలా అనేది చూద్దామా ఒకసారి. రవ్వ కాకుండా బియ్యం ఎలా కలిపాను. ఈరోజైతే ఇక్కడ నేను idly పిండి కోసం అండి, ఇక్కడ నేను బియ్యం వాడుతున్నాను రవ్వ బదులుగా. మనకి రవ్వ వేసేది కూడా ఈ బియ్యంతోటే, మనకి ఉప్పుడు బియ్యం అంటారు కదా, ఇవే. చూసారా చాలా సాఫ్ట్గా ఉన్నాయి, కొంచెం లావుగా ఉన్నాయి. వీటిని అయితే కడిగి ఆరు ఏడు గంటల పాటు నానబెట్టుకుంటున్నానండి. ఇక్కడ నేను మినపపప్పు మినపగుండ్లు ఒక కప్పు తీసుకుంటే బియ్యం రెండు కప్పులు తీసుకున్నాను. శుభ్రంగా కడుక్కుంటున్నాను ముందు. ఇక్కడైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇవి మునిగే వరకు నీళ్లు పోసి ఉంచుతున్నాను. పప్పులు బియ్యం మునిగే వరకు వాటర్ వేసి ఉంచుతున్నాను. వీటిని అయితే నేను ఆరు నుంచి ఏడు గంటల పాటు ఇలాగే నానబెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే ఆరేడు గంటల తర్వాత మొత్తం ఒక్కసారిగా మళ్ళీ కడిగి నీళ్ళన్నీ వంపేసుకున్నానండి. ముందుగా నేను మినపప్పుని మిక్సీలో వేసేసుకుంటున్నాను. కడిగి పెట్టుకున్న మినపప్పు అన్నీ కూడా మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. ఇందులోకి ఒక పావు కప్పు వరకు వాటర్ వేస్తున్నాను. మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇదంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకుంటున్నాను పిండిని. మీరు కావాలనుకుంటే రెండు కలిపైనా కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. నేను కొంచెం బియ్యంని బరక్గా గ్రైండ్ చేయడం కోసం ముందుగా మినప్పప్పు మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇందులోకి కడిగి పెట్టుకున్న బియ్యం మొత్తం కూడా వేసేసుకుంటున్నాను. నీళ్ళు రాకుండా మొత్తం వేసేస్తున్నాను. చూడండి, మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇదంతా కూడా ఈ idly పిండిలోకి వేసేస్తున్నాను. మీకు మరీ పలచగా కాకుండానే గ్రైండ్ చేశానండి నేను. కావాలనుకున్నప్పుడు కొంచెం కొంచెంగా మనం వాటర్ యాడ్ చేస్తూ idly వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పిండి కలిపి పెట్టేసి నేనైతే ఆరు గంటల పాటు పులవ పెట్టుకుంటున్నాను. నైట్ గ్రైండ్ చేసుకునేటట్లయితే నైట్ అంతా కూడా పిండి పులిసేటట్లుగా ఉంటే బాగుంటుంది idly సాఫ్ట్గా. నేను ఇక్కడ పిండి అంతా కలిపేస్తున్నాను. ఇదే బ్యాటర్తో దోశ కూడా వేసుకోవచ్చండి. దోశ కూడా చాలా చాలా క్రిస్పీగా చక్కగా వస్తుంది, హోటల్ దోశలాగా అనిపిస్తుంది. మొత్తం పిండి అంతా కలిపి పెట్టేసేసి మూత పెట్టేస్తున్నాను.
చూసారు కదా, పిండి అంతా కలిసిపోయింది. మూత పెట్టేసి ఉంచుతున్నాను ఇక్కడ నేను. కొంచెం పెద్దగా ఉన్న బౌల్లోనే వేసుకోవాలండి. పిండి పులిస్తే పైకి వచ్చి మనకి మూతలోంచి బయటకు రాకుండా చూసుకోవాలి. చూసారు కదా, మూత పెట్టేసి ఆరు గంటల పాటు పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను ఆరేడు గంటలు పులిసిన తర్వాత మూత తీస్తున్నాను చూడండి. పిండి చూడండి చక్కగా పొంగినట్లుగా వచ్చింది. మొత్తం పిండి అంతా కలిపేసుకొని ఇందులోకి సాల్ట్ వేసేసుకుంటున్నాను. అలాగే వాటర్ కూడా. ఇంత గట్టిగా ఉంటే పిండి మనకి ఇడ్లీలకి గట్టిగా అయిపోతుంది idly కూడా. అందుకోసమే సాఫ్ట్గా రావాలంటే కొంచెం మనకి ఇక్కడ పిండి కొంచెం వాటర్ కలుపుకోవాలి. నేను గ్రైండ్ చేసేటప్పుడు బాగా గట్టిగా కలుపుకున్నాను కాబట్టి పిండిని ఇక్కడ వాటర్ కలుపుకుంటున్నాను. గ్రైండ్ చేసేటప్పుడే కొంచెం జారుగా కలుపుకుంటే మాత్రం అవసరం లేదు. ఇలా ఉంటే చాలండి. చూసారు కదా, ఇప్పుడైతే idly ప్లేట్లు పెట్టుకుంటున్నాను. సాల్ట్ కలిసే వరకు కలుపుకుంటున్నాను ముందు. ఇక్కడ idly ప్లేట్లకి కొంచెంగా నెయ్యి రాస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి నేను పిండి అంతా వేసేసుకుంటున్నాను. ముందుగా కింద ఉన్న స్టాండ్లోకి వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద idly పాత్ర పెట్టుకుంటున్నానండి. ఇక్కడ హై ఫ్లేమ్లో ఉంచాను idly పాత్రని. ఇందులోకి వాటర్ తీసుకుంటున్నాను. ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ ఇందులోకి వేసేస్తున్నాను. ఇక్కడైతే హై ఫ్లేమ్లో ఉంచిన తర్వాత idly రేకులను ఇందులోకి పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పది నిమిషాల పాటు ఉంచుతున్నానండి. ఇక్కడ చూడండి, పది నిమిషాలు అయిన తర్వాత మూత తీస్తున్నాను నేను. ప్లేట్లు అయితే బయటకు తీసి పెట్టేశాను. కొద్దిగా ఆరనిస్తున్నాను పక్కకు పెట్టి. ఒక రెండు నిమిషాలు ఉంచితే చాలు. నేను దీంట్లోకి కాంబినేషన్గా ఇక్కడ పుట్నాల పప్పు, కొబ్బరి చట్నీ, అలాగే మునగాకు కారం ఇక్కడ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి idly ఎంత సాఫ్ట్ సాఫ్ట్గా ఉన్నాయో మీకే తెలుస్తుంది.
ఇక్కడ ఈ కాంబినేషన్ అయితే నేనైతే చట్నీ, పుట్నాల పప్పు, కొబ్బరి చట్నీ, ఇక్కడ నెయ్యి కొంచెం ఇడ్లీల మీద వేసేస్తున్నాను. మీరు మునగాకులో కారంలో వేసుకున్నా పర్వాలేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, రవ్వ కాకుండా బియ్యంతో ఇలా ట్రై చేయండి. చాలా సాఫ్ట్గా వస్తుంది idly అనేది, చాలా చాలా సూపర్గా కూడా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.